సంక్రాంతి పండుగ. సంక్రాంతి పండుగ ఇంగ్లీషు క్యాలెండర్ ప్రకారం జనవరిలో, తెలుగు క్యాలెండర్ ప్రకారం ధనుర్మాసంలో వస్తుంది. ఈ మాసం ప్రత్యేకంగా వైష్ణవులకు పవిత్రమైనది. పూర్వం కాలంలో ఈ సమయానికే పంటలు అమ్ముడవడంతో రైతుల ఇళ్లలో సంపాదన చేరేది. ఈ నెలలో భోగి, మకర సంక్రాంతి, కనుమ అనే మూడు ముఖ్యమైన పండుగలు జరుపుకుంటారు. భోగి. భోగి సంక్రాంతి పండుగలో మొదటి రోజు. ఇది దక్షిణాయనం ముగిసి ఉత్తరాయణం ప్రారంభమయ్యే ముందు వస్తుంది. ఈ రోజున పాత, అవసరం లేని వస్తువులను భోగి మంటల్లో వేసి కొత్త జీవితానికి స్వాగతం పలుకుతారు. పిల్లల తలపై రేగిపళ్లు పోసి ఆయురారోగ్యాలు, సౌభాగ్యం కోరుతూ ఆశీర్వదిస్తారు. భోగి పూర్వం కాలంలో ఇంద్రుడికి అంకితమైన పండుగ. మంచి వానలు, పంటలు, ధనం కోరుకుంటూ రైతులు జరుపుకునేది. మకర సంక్రాంతి. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే రోజున మకర సంక్రాంతిని జరుపుకుంటారు. సాధారణంగా ఇది జనవరి పద్నాలుగు లేదా పదిహేను తేదీన వస్తుంది. ఈ పండుగ సూచించేది శీతాకాలం ముగింపు, పంటల కాలం ప్రారంభం. ప్రజలు సూర్య భగవానుడికి పూజలు చేసి కృతజ్ఞతలు తెలుపుతారు. ఈ రోజు ప్రజలు గాలిపటాలు ఎగురవేయడం, తీపి వంటకాలు చేయడం, పవిత్ర స్నానాలు చేయడం, బంధువులకు పంపిణీ చేయడం ఇవన్నీ ఆనందంగా చేస్తారు. కనుమ. కనుమ సంక్రాంతి మూడవ రోజు. దీనిని పశువుల పండుగగా కూడా అంటారు. వ్యవసాయానికి సహాయపడే ఆవులు, ఎద్దులు, దున్నపోతులను ఈ రోజు ప్రత్యేకంగా పూజిస్తారు. ఇది మనుషుల ప్రకృతి బంధాన్ని గుర్తుచేసే రోజు. కనుమ రోజున గంగిరెద్దుల విన్యాసాలు, పశువుల అలంకరణ, ప్రత్యేక పూజలు చాలా ప్రాముఖ్యం కలిగి ఉంటాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో సంక్రాంతి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో సంక్రాంతిని చాలా ఘనంగా మూడు రోజులు జరుపుకుంటారు. అందులో రంగురంగుల ముగ్గులు, గొబ్బెమ్మలు, భోగి మంటలు, హరిదాసుల కోలాటాలు, కొడిపందాలు, ఎద్దుల పోటీలు. కనుమ రోజున పశువుల పూజలు, పిండివంటలు, నువ్వులు, బెల్లంతో మిఠాయిలు, అరిసెలు, నువ్వులుండలు, కొత్త బట్టలు, వేడుకల భోజనాలు ఇవి అన్నీ కలిసి ప్రకృతి, పంటలు, పశువులకు కృతజ్ఞతలు చెప్పే పండుగగా సంక్రాంతిని మరింత ప్రత్యేకంగా చేస్తాయి.